రాత్రి 10 గంటలకు పుట్టమన్ను తెచ్చినాము. 12 గంటల నుంచి స్టార్ట్ చేసినాము అమ్మవారిని అలంకరించుడు. మబ్బులు 5 గంటల దాకా అయింది, ఎవరికైతే నిద్ర లేదు. ఇక నేను అప్పుడే లేచి వీడియో తీస్తున్నా. ఇక పొద్దునైతే మన వాళ్ళు ఉప్మా చేసిర్రు టిఫిన్కి. ఇక అందరూ ఒక దగ్గర కూర్చొని ముచ్చట పెడుతురు. మా భార్యనేమో అందరికి ఉప్మా ఇస్తున్నది. మా అక్కకు ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుతున్నది. ఇక మా అక్క ఇట్లనేమో ఇక తినుకుంటా ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నారు.
వెళ్తురా మరి పోర్రవ్వ మీరు అస్సలే ఊర్లెక్కించా వద్దొద్దు వస్తుంది.
ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక
చెప్పు బిడ్డవా.
ఆ కొమ్మలు వస్తాయి ఇక్కడ చెప్తా. ఈత కొమ్మలు.
చెప్పాలి అన్ని పట్ట పట్ట వచ్చినట్టు కాదు పోయినట్టు కాదు.
రావు, తలుసుకొని తలుసుకొని
అదే తలుచుకోమంటున్నాం, చెప్పమంటున్నాం.
రాగు జర్రాగు.
ఏం కమ్మలు తెస్తారు?
నన్ను బొమ్మన్నా తెస్తుంది
మంచిగా ఉండాలి కమ్మలు మరి.
మరి పోకపోయినా ఎందుకు వంటివి?
తెస్తారేమో.
ఇవి శివురు శివురు ఉండాలి.
బాబా అంత నీ తల్లి ఎవరు తండ్రి ఎవరు ఏడ పుట్టినావు ఏడ ఊరిగినావు గవి చెప్పు. చిలక చిలక పలుకు నవ్వుకుంటూ రావాలి. ఏమా లోపలికే పోతుంది నోరు.
నా తండ్రి పార్వతి, నా తండ్రి పార్వతి.
చిరమరవో మంచి మరల పోకు, అయ్య పుట్టినట్టు పో.
వస్తుంది ఇక, వస్తుంది అట్లనే ఇక.
నీ తల్లి ఎవరు తండ్రి ఎవరు ఏడ పుట్టినావు నీ పేరేంది అంత ఆనందం ఉందా ఏం పేరు చెప్పు.
కదా రావా? ఒక్కరు అడుగురు, ఆయన అడుగుతుండగా ఆయన అడుగుతుండు.
నా తండ్రి శంకరుడు, నా తల్లి పార్వతి.
నీ పేరు చెప్పు.
నేను లంబడి తండల్లా పుట్టిందని, నా ఎడమ కాలు డుబ్బు, నేను బిరాడి మైసిని,
ఇప్పుడు ఇంట్లో గల్లది నీదేనా మరి ఇంకేనా ప్రాబ్లమా?
బిరాడి మైసిని నేను ఆనందంతో వచ్చిన నేను.
నువ్వు వచ్చినావు కరెక్టే. నీ ఇప్పుడు ఇంట్లో గల్లది చేసేది నువ్వేనా మరి ఇంకేమన్నా శాతవాడు ఉందా?
ఏం లేదు, నానే, నేనే నేనే నేనే.
నువ్వేనా? ఆగు, నువ్వని అడుగు లేక నన్ను అడగని. అరే తోలనోరాయి తప్పు తప్పు పోతుందా? అయ్యో అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లో ఇక మా ఊరాలల్లో వనిచ్చని వల్లే అల్లోనే అల్లోనే ఏరడల్లో.
ప్రియాంక రమ్మన్, ప్రియాంక ఏది రమ్మన్ రా, ప్రియాంకని పిలురా.
అయ్యో అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లో ఇక యలగిరి నరసింహనిచ్చని వల్లే అల్లోనే ఏరడల్లో.
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో శ్రీశైలం మల్లన్న నిచ్చని మల్లె అల్లో నేరడల్లో. అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఇక ఎల్లల్ల నేరాడి అది నేరాడి అల్లో నేరడల్లో.
అక్కడ దుర్గమ్మ నాగేలు అయితే అవుతుంది. ఇక్కడ మా మామలందరూ వంటనైతే చేస్తున్నారు. మటన్ పొయ్యి మీద వేసారు, అన్నం కూడా అప్పుడే అయిపోయింది, దించి పక్కన పెట్టారు. ఇక మా తాతయ్య ఇట్లా కవర్లో చదురుతుండేమో. ఇక ఇప్పుడే ఉడ్డి దగ్గర ఇట్లా పోషాన్ని వేసారు. ఇక మటన్ వేస్తారు. అదే అడుగుతున్నా మా మామని. అన్నం అయితే అయిపోయింది, దాని మీద ఇంగ్లాలు అయితే పెట్టారు, మటన్ అయితే కడుగుతున్నారు ఇప్పుడు. ఇట్లా పండుగలు పబ్బాలు అయినప్పుడు అయితే మా ఇంట్లో అందరు చుట్టాలు అయితే వస్తారు. ఇట్లా అందరు కలిసిమెలిసి వంటలు వండుతారు. మొగోళ్ళేమో వంటలు వండుతారు, ఆడేమో ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటారు. ఇక మా తాతలకి ఇట్లా అందరు ఆడ కూర్చున్నారు. మస్తు అంటే మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది ఇట్లా అందరు కలిసి వస్తే. అందరు కలిసి ఉంటే మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది. అందులో మటన్ వేసేటైనా మా మామ అనమాట. ఆయన వంటల మాస్టర్ ఆయన. అన్ని వంటలు అయితే మంచిగా వండుతాడు ఆయన. ఇదైతే మా ఇల్లు. మేము పొద్దున్నే మబ్బుల అడవికి వెళ్ళి ఈ నీలగిరి కొమ్మలు అయితే తీసుకొచ్చి పందిరైతే వేసినాం. మామిడి తోరణాలు కూడా కట్టేసిన అన్ని. లోపలనైతే పూజ అవుతున్నది, ఇక వంటలు కూడా అవుతున్నాయి. ఇక పాట పాడుతున్నారు ఇప్పుడు, మంగళహారతి పాటలు పాడుతున్నారు.
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఇక సూర్యుడు.
ఏం కొనుక్కున్నాయి మంచి తిని మరి కారిపోతుంది ఒక బాధ అందులో.
ఏ నువ్వు ఫోటో తినవా?
ఐస్ క్రీమ్ ఇప్పియాలి కానీ పోయి ఆడ నిలబడ్డావా అంటుంది.
ఐస్ క్రీమ్ కొనియొద్దు.
ఏడుస్తుండు వాళ్ళు తింటురు అని.
ఇదా అప్పటి నుంచి రాలేరేమరా?
దాని ఫోటో ఇస్తున్నాడు.
బొట్టు పెట్టుకుందిరా. అప్పుడే రావద్దా? అలా కట్నం పెడుతున్నా.
మనకలా పెట్టావు ఆడపిల్ల.
వాళ్ళ కాదు, నా దగ్గర లేవు. నాడు.
పెద్ద కావాలట.
ఉంది నవ్వుతాను.
ఇటోటి అటోటి.
ఫస్ట్ పెట్టు.
ఏ వద్దు కదే, గట్ట దొడ్డుది ఎడ తింటుందయ్యా.
నేను ఇచ్చిన.
కట్నమా భాగ్య పెట్టురు ఎంతో 500 200 ఎంతో పెట్టురు.
ఇగో కట్నం 500 పెడితే మరి ఈమె ఖర్చు పెట్టుకోవాలి, కొంచెం
ఇక 1000 అంటే ఇక బాగున్నది 500.
ఆడపిల్లలైనా.
ఫోటో మంచి.
ఫోన్ చేసిందిగా.
కట్టమని.
సుశీలక్క ముగ్గురిది.
ఎట్లా కూర్చున్నాం ఇక ఈ స్కూల్ వంట పోయినట్టు కూర్చున్నాం మేమిద్దరం.
వెంకట బాబాయ్ ఏడు మరి? ఇక అస్సలు ముచ్చట ఇది. బోట్ అయితే ఉడకబెడుతున్నాం. 3 గంటల నుంచి 2 గంటల నుంచి ఉడకబెడుతున్నాం కదా, అస్సలు ఉడుకుతూనే లేదు. ఇక అందులోకైతే శనగలు అయితే తీసుకొచ్చిన అవన్నీ ఉడకబోసి ఇందులో వేసి ఫ్రై అయితే చేద్దామని అనుకుంటున్నాం. ఇక ఇప్పుడు ఉడికినది మా మామ లేస్తున్నాడు. ఇక దాన్ని మంచిగా కడగాలి, ఫ్రెష్గా కడిగేసి. ఇక మా చుట్టాలందరితో పండుగ అయితే ఈ విధంగా అయితే జరుపుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నా కానీ నాకు టైం సరిపోలేదు, చాలా పనులు ఉండే.